సాధారణంగా హీరోయిన్లు ఎవరైనా సరే పెళ్లి తర్వాత సినిమాలు చేయటం తగ్గించేస్తారు, లేదంటే పూర్తిగా పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు ఇలాంటి ప్రశ్ననే మెగా కోడలు lavanya tripathi కి ఎదురైంది. దీనికి ఆమె నుంచి ఆసక్తికర సమాధానం వచ్చింది. అలానే కొత్తగా ఏం సినిమాలు చేస్తున్నాననేది బయటపెట్టింది. భర్త varun tej గురించి కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. మెగా కోడలిగా ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ ను ఆస్వాదిస్తుంది. నవంబర్ లో పెళ్లి జరగ్గా ఇప్పుడు ఫిబ్రవరిలో మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్ తో ప్రేక్షకులని పలకరించింది. ఈ క్రమంలోనే మీడియా ఆమెను పలకరించగా పెళ్లి, కెరీర్ గురించి ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చింది. ప్రస్తుతం తెలుగు, తమిళంలో తలో సినిమా చేస్తున్నానని క్లారిటీ ఇచ్చేసింది. అలానే కోడలిగా మెగా ఫ్యామిలీలో అడుగుపెట్టినా సరే సినిమాలు చేసే విషయంలో ఎలాంటి మార్పు లేదని చెప్పుకొచ్చింది. పెళ్లి తర్వాత కెరీర్ పరంగా ఎలాంటి మార్పు రాలేదు. మెగా ఫ్యామిలీకి వచ్చావు కాబట్టి నువ్వు ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలని నాకు ఎవరూ పరిమితులు పెట్టడం లేదు. కెరీర్ పరంగా నాకు కావాల్సినంత స్వేచ్ఛ ఉంది. varun tej రూపంలో బాగా అర్థం చేసుకునే భర్త దొరికాడు. ఇంతకు మించి ఏం కావాలి? మా వరకు మేమైతే ఎప్పట్లానే ఉన్నాం. అలానే నా సినిమాల విషయంలో వరుణ్ పెద్దగా కల్పించుకోడు. నేను ఏదైనా స్టోరీ చెబితే మాత్రం వింటాడు. తను ఈ సిరీస్ చూసి బాగుందని మెచ్చుకున్నాడని మెగా కోడలు lavanya tripathi చెప్పుకొచ్చింది.